హాయ్ అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో మీకు సంబంధించిన బ్యూటీ ఐటమ్స్ కావచ్చు, అలాగే ఇప్పుడు మనము ఫుడ్ ఐటమ్ కూడా స్టార్ట్ చేసాం కదా, ఇవన్నీ కూడా ఇక్కడే ప్యాక్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే వినాయక చవితికి నైవేద్యాలు కూడా ప్రారంభం చేస్తున్నాము. చాలా మంది ఆర్డర్స్ పెట్టుకున్నారు. సో మీరు ఆర్డర్ పెట్టుకునే వాళ్ళందరూ మీరు నార్మల్గా తినడానికి డైట్ ఫుడ్ అండి ఇది. సో నేను డైటింగ్ చేసే టైంలో నేను యూస్ చేసే స్నాక్స్ ఇవి. సో మనకు అస్సలు డైట్ చేస్తున్నాము అనే ఫీలింగ్ ఏ మాత్రం లేకుండా ఆ సుస్తు కానీ, ఇప్పుడు మనం కొన్ని ఫుడ్ ఐటమ్స్ వదిలేస్తాం కదా, ఆ శక్తి అన్ని కూడా బ్యాలెన్స్ అనేది చేయవచ్చు ఈ లడ్డూస్లో. సో ఒకటి రాగి లడ్డు. సో మన సౌత్ ఇండియన్ ఫుడ్లో, సౌత్ ఇండియన్ స్నాక్స్లో టేస్ట్లో బెస్ట్ రాగి is the Everest. అంత అద్భుతంగా మాటల వరకే కాదు, టేస్ట్లోనూ అలాగే ఉంటుంది, బలంలో కూడా అంతే ఉంటుంది. మనం డే అంతా కూడా ఎన్నో ఫుడ్ని అవాయిడ్ చేసినా కూడా మనం ఈ రోజుకి ఈ ఒక లడ్డు ఈ ఒక లడ్డు తీసుకుని ఒక గ్రీన్ టీ తీసుకున్నామంటే, సో సాయంత్రం స్నాక్ టైంలో తీసుకోండి. ప్రతిరోజు నేను అలాగే తీసుకుంటాను. సో వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, స్కిన్ గ్లోయింగ్కి యూజ్ అవుతుంది, హెయిర్ కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. సో మనం ఇది ఒక స్నాక్ తిన్నట్టు ఉంటుంది, ఫుడ్ని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, డైట్ ఫాలో అయినట్టు కూడా ఉంటుంది, అలాగే స్కిన్ కేర్ తీసుకున్నట్టు కూడా ఉంటుంది. డ్రై ఫ్రూట్ లడ్డూస్ చేసాం కదా, దీంట్లో అయితే ఒక్క చుక్క బెల్లం కానీ చక్కెరకు కానీ సంబంధించినవి ఏమి కలపకుండా కంప్లీట్ ఓవరాల్గా 100% హెల్తీ దీంట్లో. సో మనం రాగి లడ్డూలో బెల్లం కలుపుతాము. ఇది ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రెండు రకాలవి కూడా తీసుకోవచ్చు. రెండు రకాల లడ్డూస్ కూడా ఇది ఎప్పుడు ఉంటాయి, ఇంకా మన ప్రోడక్ట్స్లో ఎప్పుడు ఉండేవి. అలా కాకుండా నైవేద్యాలు కావాలనుకునే వాళ్ళు స్పెషల్గా ఆర్డర్ పెట్టుకోండి. నైవేద్యాలు బల్క్గా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకందరికీ కూడా స్పెషల్ గిఫ్ట్ కూడా ఇవ్వబోతున్నాము. సో మనకి వినాయక చవితి తొందరగా ఉంది అని మీకు నార్మల్గా మన దగ్గర అలవాటుగా ఆర్డర్ పెట్టుకునే వాళ్ళందరూ కూడా ఎన్ని డేస్లో మీకు అక్కడికి వస్తుంది అనేది, ఎందుకంటే మనకి వినాయక చవితి లోపలే మీకు ఈ నైవేద్యాలు రావాలి కాబట్టి వాటన్నిటినీ కూడా మనము సాంప్రదాయబద్ధంగా మడి పాటిస్తూ నైవేద్యాలు చేయాలి. కాబట్టి మీరు నైవేద్యానికి యూజ్ చేసేలాగా ఉంటే స్పెషల్గా ఆర్డర్ పెట్టుకోండి, దాన్ని వేరుగా తయారు చేస్తాం. అంటే నియమాలు అనేది పాటించాలి కదా, మనం ఇంట్లో దేవుడికి నైవేద్యం ఎలా పెడతామో, ఎంత పద్ధతిగా చేస్తామో వాటిని కూడా అలాగే చేయాలి. అలా కాకుండా మీరు డైట్ ఫాలో అవుతున్న వారు, అలాగే ప్రతిరోజు స్నాక్గా తీసుకుంటున్న వాళ్ళు, హెల్త్ కోసం యూస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది వేరుగా అనేది చేస్తాం. సో ఆర్డర్ పెట్టుకుంటున్నారు అనేది ఏ రకంగా అనేది మీ ఇష్టం. రాగి లడ్డూలు అంటే చాలా చాలా అద్భుతంగా కుదిరింది. డైట్లో కూడా చపాతీ అన్నా మనకి గ్లూటెన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంతమందికి షూట్ అవుతుంది, కొంతమందికి షూట్ కాదు. రాగి అనేది ప్రతి ఒక్కరికి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ సూటబుల్ అవుతుంది. ప్రతిరోజు మనం ఇంకో విషయం తెలుసా, ఈ రాగి లడ్డూలు ఎంత టేస్ట్గా కుదిరాయంటే ఒక్క లడ్డూలో ఉండలేము, <laughs> నెక్స్ట్ ఇంకొక లడ్డు అనేది తినేస్తాము. మీరు డైట్ ఫాలో అవుతూ రైస్ కొద్దిగా తీసుకుంటున్నట్లయితే లడ్డు రెండు తీసుకున్నా కూడా ఏం కాదు, అంటే వెయిట్ గెయిన్ అనేది కాదు. ఇంకా మనము ఫుడ్ ఏం తీసుకోకపోయినా వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటివి సాలెడ్లు తీసుకొని ఇలాంటి 2 లడ్డూలు తీసుకున్నా కూడా జ్యూసెస్ తాగుతూ ఉంటే కూడా అస్సలు బాగా కంప్లీట్గా ఫుల్ మీల్స్ తిన్నంత శక్తిగానే ఉంటాం. సో దీంట్లో అయితే గ్యారంటీ, నేను డైట్ ఫుడ్ యూస్ చేసి అలాంటి టైంలో ఈ లడ్డూస్ని నేను యూస్ చేశాను కాబట్టి అనుభవపూర్వకంగానే చెప్తున్నాను. ఓకేనా? రాగి లడ్డు దగ్గర నుంచి చూడండి, చాలా అంటే చాలా కంప్లీట్ నెయ్యితోనే ఫ్రై చేశాను, రోస్ట్ చేశాను మొత్తం. చాలా అద్భుతంగా కుదిరింది. ఒక్క లడ్డూతో ఆపలేము. ఇంకా చాలా బక్కగా ఉన్న వాళ్ళైతే 2-3 లాగించేసినా కూడా శక్తిగానే ఉంటారు. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. డ్రై ఫ్రూట్ లడ్డు కూడా, ఇవి రెండు నాకు ఇష్టమైనవి అండ్ ఆరోగ్యానికి బాగా యూజ్ అవుతుంది అండ్ స్కిన్కి హెయిర్కి అంతా మంచిది కాబట్టి నేను ఎప్పుడు స్నాక్ ఐటెంని ఇలా హెల్తీగా ఉన్న వాటిని ఎంచుకుంటాను. మన ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా డెఫినెట్గా యూజ్ చేయాల్సిన స్నాక్స్ ఇవి. సో మీరు స్నాక్గా తిన్నట్టు ఉంటుంది, మీరు హెల్త్ కేర్ తీసుకున్నట్టు 100% ఉంటుంది. ఇదైతే మనకి క్రిస్పీగా కూడా ఉంది. మనం ఇక్కడ సీడ్స్ నట్స్ అన్నీ కూడా నేతిలో వేయించాను కదా, దోరగా వేయించాను. క్రిస్పీగాను ఉంది, స్వీట్గాను ఉంది అండ్ స్మూత్గా కూడా ఉంది. ఇది ఇంకెందుకు ఆలస్యం, మీరు తినాలనుకుంటున్నారా? వెంటనే పక్కనే ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. మీకు నైవేద్యంగా కావాలా స్నాక్గా కావాలా అనేది డిసైడ్ చేసుకోండి.